Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజలందరికీ ఊహించని శుభవార్త చెప్పింది. ప్రధాని నరేంద్ర మోడీ ఎట్టకేలకు గుడ్ న్యూస్ ప్రకటించారండి. పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత ఏదైతే డబ్బులు రైతులందరికీ వేయబోతున్నారో, ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు సంబంధించి లిస్టులో మీ పేరు ఉందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. డబ్బులు పడే సమయం వచ్చేసింది. డబ్బులు పడే సమయంలో మీ పేరు ఒకసారి లిస్టులో ఉండదో లేదో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. లిస్టులో లేకపోతే మాత్రం రైతులందరికీ కూడా డబ్బులు క్యాన్సిల్ అవుతాయి. ఇప్పటికే ఆంధ్ర మరియు తెలంగాణలో ఎనిమిది లక్షల మందికి పైగా అనర్హులను, ఇంట్లో ఇద్దరు తీసుకునేవారని క్యాన్సిల్ చేసింది కేంద్రం. ఇప్పుడు విడుదలైన అప్డేట్లో ఎవరికి డబ్బులు రావు, ఎవరికి వస్తుంది అనే విషయాలకు సంబంధించి పూర్తిగా తెలుసుకుందాం. మీరు కూడా రైతులు అయి ఉంటే మాత్రం వీడియో లైక్ చేయండి. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కేంద్రం విడుదల చేసే ప్రతి ఒక్క అప్డేట్స్ మీకు వీడియో ద్వారా చెప్తాము. ఇక పాయింట్లోకి వెళ్తే, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడతకి సంబంధించి అర్హులైన వారందరి పేర్లను లిస్టులో పెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరో ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు విడుదలయ్యే సమయంలో ఈ యొక్క లిస్టులకు సంబంధించి విడుదల చేశారండి. లిస్టులో అర్హులైన వారి పేర్లన్నీ ఉంటాయి. మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఆధారు, ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి తెలుసుకోవచ్చు. లేదంటే ఈ పద్ధతి మీకు రాకపోయినట్లయితే సచివాలయంలో అడిగిన తెలుసుకోవచ్చు. లేదా కామన్ సర్వీస్ సెంటర్స్ లేదా రైతు సేవా కేంద్రాల్లో కానీ, మీ సేవలో కానీ ఎక్కడైనా తెలుసుకోవచ్చు. మీ వద్ద ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. దేశంలోని రైతులకు బిగ్ అలర్ట్ వచ్చింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో భాగంగా ఇరవై ఒకటో విడత నిధులు ఏ క్షణమైనా విడుదలయ్యే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా రైతులకు రెండు వేల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు రెండు వేల ఇరవై ఐదులోని మూడవ విడత నిధులకు సంబంధించి విడుదల చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. అంటే నవంబర్ తొలి వారంలోనే పడనుంది. మరో ఇరవై నాలుగు గంటల్లో డేట్ ఫైనల్ చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారండి. కొన్నిసార్లు అర్హులైన రైతుల పేర్లు సైతం లిస్టులో నుంచి తొలగించే ప్రమాదం ఉంటుంది. మరి మీరు లిస్టులో పేరు చెక్ చేసుకున్నారా లేదా? ఒకవేళ చెక్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సచివాలయంలో కానీ, మీ సేవలో కానీ, కామన్ సర్వీస్ సెంటర్లో కానీ, రైతు సేవా కేంద్ర రైతు సేవా కేంద్రాల్లో అయినా కానీ ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ వెళ్ళి తీసుకెళ్ళి చెక్ చేసుకోండి. పేరు తొలగించేందుకు కేంద్రం కొన్ని కారణాలు చెప్పింది. అందులో మొదటిది, పిఎం కిసాన్ బెనిఫిషియరీ లిస్టులో మీ పేరు కనిపించకపోతే అందుకు ముఖ్యమైన కారణాలు వచ్చేసి ఈకేవైసీ లేకపోవడం, అలాగే బ్యాంక్ ఖాతాలో ఆధార్ నెంబర్ లింక్ చేయకపోవడం, వ్యక్తిగత వివరాల్లో భూమి వివరాలు సరిలేకపోవడం, బ్యాంక్ ఖాతా ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా ఉండడం వంటి కారణాలతో లబ్ధిదారుల జాబితా నుంచి పేరు తొలగిస్తారు. ఒకవేళ మీరు కూడా పేరు చెక్ చేసుకోతే వెంటనే చెక్ చేసుకోండి. మీ పేరు కనిపించకపోతే మాత్రం వెంటనే వెళ్ళి చెక్ చేసుకొని లిస్టులో పేరు తెప్పించుకున్నట్లయితే డబ్బులు అందరితో పాటు వేసే సమయంలో మీకు కూడా పడతాయి. ఒకవేళ మీకు ఏదైనా సమస్య వల్ల పేరు కనిపించకపోతే మాత్రం మీరు సరి చేసుకోండి, లేదంటే డబ్బులు క్యాన్సిల్ అవుతాయి.